Namastepeddanna YouTube channel ద్వారా మీకు అందుబాటులో ఉండే ధరలకు గుంటల్లో, ఎకరాల్లో భూమి చూపించడం జరుగుతుంది. ఇది మనకు వరంగల్ హైవేలో వంగపల్లి చౌరస్తా నుండి రైట్ సైడు సిక్స్ కిలోమీటర్స్ దూరంలో వన్ ఎకర్ ఫైవ్ గుంటాస్ ల్యాండు. ఇదివరకే కొంతమంది మిత్రులకు చూపించడం జరిగింది. వారు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఈ టూ డేస్లో సిట్టింగ్ ఉంటుంది. డెబ్బై లక్షలు ఎకరం చెప్తున్నారు. మంచి పట్టా ల్యాండు, డైరెక్ట్ రైతు నుండి ఇప్పించబడుతుంది.
R G P developers real estate సంస్థ ద్వారా ఇది అమ్మకానికి ఉంది.
Namaste Peddanna YouTube ఛానల్ ద్వారా మీకు ఇది
thank you. ఈ ల్యాండ్ క్లియర్ టైటిల్ and square bit near by దీని చుట్టుపక్కనే యాభై మీటర్లు వంద మీటర్ల లోపే ఒక పది పన్నెండు వెంచర్లు ఉంటాయి.
చూపించడం జరుగుతుంది.
మనం దీన్ని అగ్రికల్చర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మంచి వాటర్ సోర్స్ ఉన్నటువంటి ల్యాండు, రెడ్ సాయిల్, లేదంటే వెంచర్ కూడా చేసుకోవచ్చు. ఇంకా నియర్ బై పక్కనే దీన్ని వెనకాల ల్యాండ్స్ కూడా సేల్కి వస్తాయి. పెద్ద వెంచర్ చేసుకోవచ్చు.